అండి.
ఎలా అసలు నా ఆశ్చర్యంగా ఉంది మీ విభాగాలు. మీరేమో IT రంగాన్ని నుంచి వచ్చిన వాళ్ళు, అసలు సంగీతంలోకి మీ ప్రవేశం అనండి లేకపోతే మీ ప్రయాణం అనండి, ఎలా జరిగింది?
నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ చాలా ఇష్టంగా ప్యారలల్‌గా జరుగుతూ ఉండేది. ఎడ్యుకేషన్ చేస్తున్న ప్రాసెస్‌లోనే. ఆహ్, నేర్చుకోవడం అనేం కాదండి.
నేర్చుకునేవారా?
నా యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. యాక్చువల్లీ మ్యూజిక్ ఎప్పుడు నేను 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 నమ్మేదేంటంటే ఆర్ట్ అనేది ఎప్పుడు అబ్జర్వేషన్ ఎప్పుడు ఉండాలి కదా అనుకుంటాను. సో, ఓన్‌గా నేర్చుకున్నదే. మ్యూజిక్ ఏం స్పెసిఫిక్‌గా ఒక కోర్స్‌లాగా నేర్చుకున్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం లేదు కానీ, బట్ అంతా అబ్జర్వేషన్‌తోనే ఇష్టపడుతూ ఉండేవాడిని. బట్ కెరియర్‌లా కన్వర్ట్ అవుతుంది అది అనేదైతే ఆహ్, డెస్టినీ కన్వర్ట్ చేసిన ప్రాసెస్ అనే కానీ యాక్చువల్లీ చాలా క్యాజువల్‌గా ఎంజాయ్ చేస్తూ ఒక ఎక్స్‌పీరియన్స్‌లో వన్ ఆఫ్ the parts ఎప్పుడు మ్యూజిక్ ఉంటుంది కదా! ఇప్పుడు ఆహ్, మనకి వినబడేది కనబడేదానికన్నా వినబడేది మనకి ఆహ్, ఏమంటారు సబ్‌కాన్షియస్‌గా విజ్డమ్‌కి బాగా హెల్ప్ చేస్తుందని నమ్ముతాను ఎప్పుడు.
కరెక్ట్. ఎందుకంటే శృత జ్ఞానం గొప్పదంటారు కదా.
ఆహ్, సో ఆ! అవునండి.
శృత జ్ఞానం అన్నది వేదాలన్నీ శృతమే కదా.
యాహ్! అదా అవును. అంతే. అవును. సో, అలా నేను నాకు నేను అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తూ అంటే చేస్తున్న ప్రాసెస్‌లో ఎప్పుడూ మ్యూజిక్‌ని ఒక సీరియస్‌గా ఆహ్, అంటే మ్యూజిక్‌ని ఎంజాయ్ చేయడం అనే దానికన్నా మ్యూజిక్ తెలియకుండా వినబడేది. ఎందుకంటే నాకు కనబడే అంటే మన బాడీ సెన్సెస్ ఏవైతే మనం రియాక్ట్ అవుతూ ఉంటామో దానివల్ల సొసైటీకి దగ్గరవుతున్నాం. సొసైటీకి దగ్గరయ్యే ప్రాసెస్‌లో విజ్డమ్ అనేది మనలో మనకి గ్రోత్ తగ్ తగ్గే రిస్క్ ఉంటుంది. నేను అలా నమ్ముతా ఎప్పుడు. ఎందుకంటే మనతో మనం ఎంత జర్నీ చేస్తున్నాం అనేదే చాలా ఇంపార్టెంట్ అనుకుంటా ఎప్పుడు. సో, ఆ జర్నీ ప్రాసెస్‌లో ఒక డిఫైన్డ్‌గా ఇది సంగీతం, ఇది మ్యూజిక్, ఇదొక పని చేయాలి, ఇలాంటి డ్రివెన్ ఎప్పుడూ డీప్‌గా తీసుకునేవాడిని కాదు. సో, తెలియకుండానే వినబడేది, తెలియకుండానే ఒక యాక్టివిటీ ఏమన్నా ఒక ఇంప్లిమెంట్ చేయాలి, ఒక వర్క్ ఏమైనా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఓకే ఇది రిక్వైర్మెంట్, ఇలా ఒక ఈ పర్టికులర్ పర్సన్స్ టార్గెట్ ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలి ఒక ఎమోషన్. ఆ emotion A kind of emotion అయితే విజువలా లేకపోతే మ్యూజిక్కా లేకపోతే ఇంకొక ఏమన్నా ఒక సొసైటీలో జరుగుతున్న ఒక ఒక లూప్ హోల్ ఏదో ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఉంది, IT product ఉంది, ఇప్పుడు ఇంత బా ఇప్పుడు జనాల్లో ఇక ఒక సఫరింగ్ స్టేట్ ఉంది, దీనికి how how we are able to give a solution చాలా ఇంపార్టెంట్. సో ఆ సొల్యూషన్కి మనం ఎలా ఆలోచించాలి, సో ఇటు programming languages point of view అవ్వచ్చు ఐటీలో. సో ఏదైనా కూడా అలా నేను ఓపెన్గా ఉండడం ఇష్టపడుతూ ఉండేవాడిని ఎప్పుడు. సో అదే
బట్ ఇష్టపడడం వేరు, బట్ సంగీతం అన్నది చాలా పెద్ద ఘన పదార్థం కదా, అండ్ బ్రహ్మ పదార్థం కూడా.
ఉమ్,
అది అర్థమైతే చాలా సులభం, అర్థం కాకపోతే ఇంకా అది బ్రహ్మ పదార్థమే.
ఉమ్, అవును, అంతే. అవును.
అదే ఆ ప్రాసెస్ అంటే నేర్చుకోకుండా మ్, పాటలు వినడం వేరు, నచ్చుకోవడం వేరు.
హ్మ్. అంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఏమయ్యేదంటే ఒక స్నిపెట్స్ లాగా మనకి రిజిస్టర్ అయిపోతాయి. ఒక నోట్స్ ఇప్పుడు ఏదైనా ప్రపంచంలో ఒక ఎయిటీ ఎయిట్ కీస్‌లో అంటే twenty to twenty thousand hertz వరకే మనకు వినబడుతుంది అనేది ఎప్పటి నుండో అందరూ తెలుసుకుంటున్న ప్రాసెస్‌లోనే. ఆ ప్రాసెస్‌లో ఇప్పుడు మనకి ట్వంటీ టు ట్వంటీ థౌసండ్ హెర్ట్జ్‌లో are eighty eight కీస్‌లో ఏదైతే ఎమోషన్ ఉంటుందో అది అందులోనే డిఫైన్ అయి ఉంటుంది. అందులో ఒక స్నిపెట్ అనేది ఒక రాగం అనుకుంటే, ఆర్ ఒక స్నిపెట్ అనేది ఒక ఎమోషన్ అనుకుంటే, అంటే ఒక ఒక ఆహ్, అంటే కాంబినేషన్ ఆఫ్ నోట్స్ అనేది ఒక emotion.
ఉమ్, Um.
And playing some particular notes అనేది ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ ట్రిగ్గర్ పాయింట్ మన మైండ్‌కి ఎలా ట్రిగ్గర్ అవుతుంది అనేది మాత్రం నేను ఇంపార్టెంట్‌గా తీసుకునేవాడిని. సో, ఆ ప్రాసెస్ మేబీ చిన్నప్పటి నుండి నేను అలవాటు, అంటే కోర్ అదే ఇంకా కెరియర్ అనుకోకుండా ఏదో అలవాటుగా ఏదో కాన్షియస్‌గా సబ్‌కాన్షియస్‌గా మేబీ గ్రో అవుతూ ఉండుంటుందేమో అబ్జర్వేషన్ ప్రాసెస్‌లో.
అంటే ప్లేయింగ్ ఏదైనా నేర్చుకున్నారా? ఈ
అది టీవీలో ఏమన్నా కనబడితే అది ప్లే చేస్తూ ఉండేవాడిని యాక్చువల్లీ. అలా మా పేరెంట్స్ యాహ్!
ఉమ్, అంటే క్యాషియో కానీ హార్మోని కానీ?
క్యాషియో ఒకటి మా పేరెంట్స్ ఒక థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పుడు తీసుకున్నారు నాకు. థర్డో, సెకండ్ క్లాస్ టైమ్‌లో అనుకుంటా.
ఓకే.
సో, అప్పుడు చిన్న క్యాషియో ఉండేది. ఆ క్యాషియోలో ఆహ్, ఏమన్నా ఒక ప్లే అవుతూ ఉంటే అది ప్లే చేస్తూ ఉండేవాడినంట. బట్ బేసిక్‌గా ఏమయ్యేదంటే నేను ఆ నోట్ వెనకాతల how it ఆహ్, ఎలా టోన్ బయటకొస్తుంది, ఆ ఎంబెడెడ్ సిస్టమ్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. సో, ఆ ప్రాసెస్‌లో సబ్‌కాన్షియస్‌గా మేబీ వింటున్నది ప్లే చేస్తూ ఉండేవాడిని.
ఉమ్.
సో, అప్పటి నుంచి మా పేరెంట్స్ చాలా సపోర్టివ్‌గా ఈ పర్టిక్యులర్ మ్యూజిక్ డిపార్ట్మెంట్‌లో కూడా తిను చేస్తున్నాడు అన్న పాయింట్‌లో కొంచెం గ్రోత్ స్టార్ట్ అయింది. అప్పటి నుండి మా పేరెంట్స్ కొంచెం ఎంకరేజ్ చేస్తూ, బట్ స్టిల్ నేను మధ్యలో మళ్ళీ కెరియర్ మల్టిపుల్ కెరియర్ షిఫ్ట్ అవుతూ ఉండేవాడిని.
ఎలా?
ఆహ్, అంటే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువసేపు ఉండేది కాదు.
ఉమ్,
ఏదైనా నేను చేసే ఒక యాక్టివిటీకి ఆల్మోస్ట్ లైక్ ఒక సిక్స్ మంత్స్ ఒక ఒక పర్టిక్యులర్ యాక్టివిటీ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో సిక్స్ మంత్స్ ఇంకో దాని మీద ఉండేది. అంటే స్పెసిఫిక్‌గా నేను కెరియర్ అని కానీ, లేకపోతే ఒక ప్యాషన్, ప్రొఫెషన్, కెరియర్ ఇలాంటివన్నీ ఎప్పుడూ నమ్మను.
ఉమ్.
నేను నమ్మేది ఏంటి అంటే ఆ మూమెంట్‌లో నేను how I am able to experience myself అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటూ ఉంటా ఇప్పుడు. మేబీ దానివల్ల ఉన్న అబ్జర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతీదీ క్యూరియస్‌గా గ్రో అవ్వడం. సో, ఎక్స్‌ప్లోరింగ్ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చిందేమో అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ నాకు నేను ఎక్స్‌ప్లోర్ ఎప్పుడైనా నాకు నా గురించి నేను ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటున్నప్పుడు.
ఓకే, బట్ ఇదంతా బాగానే ఉంది మీరు చెప్పిన ఈ థియరిటికల్ అనాలిసిస్, మీ మీద మీ తాలూకు కాంప్రహెన్షన్, అంటే మీ మీద మీకున్న ఆ, ఒక అండర్స్టాండింగ్, ఇదంతా ఓకే.
యాహ్!
బట్ మీ ఫ్యామిలీస్లో మీ ముందు తరాల్లో కానీ లేకపోతే మీ వాళ్ళలో ఎక్కడైనా ఈ సంగీతం అనేది ఆ, ఉన్నదా?
యాహ్! యాహ్! ఉందండి. మా మదర్ క్లాసికల్ నేర్చుకున్నారు.
ఉమ్,
అండ్ మా పిన్ని ఆహ్, వీణ వాయిస్తారు. వీణ చాలా బాగా ప్లే చేస్తారు. మా చిన్న పెద్ద మామయ్య మృదంగం, చిన్న మామయ్య ఫ్లూట్ ఇవన్నీ వా- వాళ్ళ ప్యాషన్.
ఇంకేమి ఉమ్. ఆర్కెస్ట్రా మీ ఇంట్లో?
ప్యాషన్ గా వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు సీరియస్ కెరియర్ గా వాళ్ళు ఎవరి కెరియర్స్ లో వాళ్ళు వెళ్ళారు కానీ, బట్ ఆ హ్యాపీనెస్ ని ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు మ్యూజిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఎక్స్పీరియన్స్ ని.
అదేలేండి. అదే మీరు చాలా మంది సంగీతాన్ని డైరెక్ట్ ప్రొఫెషన్గా తీసుకోవడానికి సైడ్ బై సైడ్ పెట్టుకుంటారు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళల్లో, తమిళియన్స్ లా కాదు.
ఆ, అవును.
సో అక్కడి నుంచి మీకు ఇది ఈ code C plus plus language మీకు జనరేట్ అయిందేమో, అంతేనా?
యా, అంతేనండి. డెఫినెట్లీ మా ఇంట్లో ఎన్విరాన్మెంట్, సొసైటీ ఎన్విరాన్మెంట్ బట్టి కూడా కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్లీ ఉంటుంది.
అంటే వైజాగ్ వాతావరణంలో, మీరు వైజాగే కదా?
వైజాగ్, ఆ.
వైజాగ్ వాతావరణంలో సంగీతం అంత లేదు. విజయనగరంలో ఉంది కానీ Vizianagaram is full of music.
ఆ. Vizianagaram Full of music, అవును.
Every street, every house is music అక్కడ.
అవును అవును.
బట్ వైజాగ్ లో తక్కువ.
అంటే కాకపోతే వైజాగ్లో నే నాకు అనిపించింది ఏంటి అంటే, ఎప్పుడైతే నేచర్కి దగ్గరగా ఉండే స్కోప్ ఉన్న ప్లేస్ ఉంటే మన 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 గురించి మనం ఎక్స్ప్లోర్ చేసే యాక్టివిటీ ఎక్కువ పెరుగుతుంది అనేది అబ్జర్వేషన్లో నాకు అర్థమైంది. ఎందుకంటే జనరల్గా మనం ఇప్పుడు నేచర్ని చూస్తున్నప్పుడు, ఇప్పుడు సముద్రం ఎండ్ లేదు, ఎండ్ లేని సముద్రమైన విశ్వాన్ని చూస్తున్నప్పుడు, పైకి ఆకాశం వైపు చూస్తున్నప్పుడైనా మన గురించి మనం ఎక్స్ప్లోర్ చేసే కన్నా ఎండ్ తెలియని దాని గురించి ఎక్కువ ఎక్స్ప్లోర్ చేస్తే మనలో డిసిప్లిన్ గ్రో గ్రో అవుతుంది, భక్తి గ్రో అవుతుంది, పంచువాలిటీ గ్రో అవుతుంది, ఎవ్రీథింగ్ will grow, మనకు తెలియకుండానే గ్రో అవుతుంది కదా అనుకుంటా. సో ఆ ప్రాసెస్లో మేబీ ఏమన్నా నేచర్కి దగ్గరగా ఉండే ప్లేస్ కదా వైజాగ్, సో కొంచెం అందుకని కొంచెం ఏమన్నా ఆ ఇంట్రెస్ట్
ప్రతి ప్రతి ప్లేస్ నేచర్ కి దగ్గరగానే ఉంటుంది. కాకపోతే అడిషనల్ గా వైజాగ్ ఉన్నది ఏంటంటే సముద్రం.
సముద్రం, ఆ, సముద్రం, చెట్లు కొంచెం.
అఫ్ కోర్స్ చుట్టూరా హిల్స్ వాతావరణం అదంతా వేరేగా ఉంటుంది వైజాగ్ అనుకోండి. I believe. ఇప్పుడు అసలు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.